అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మన కుప్పం నియోజకవర్గం నారాయణపురం గ్రామంలో జరిగినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటిది. దీని గురించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే వివరాలు తెలుసుకుని సంబంధిత అధికారులతో, ఎస్పీ గారితో మాట్లాడి దాని గురించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఈరోజు మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా వారిని ఫోన్లో పరామర్శించి వారికి, బాధితుల కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నీ తెలుసుకోకుండా కొంతమంది పేటీఎం డాగ్స్ దాని గురించి చాలా విష ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన వైసీపీ కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ గారు హైదరాబాద్లో నిలుచుకొని దీని గురించి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో భరత్ గారు ఒక అత్యాచారం చేశారు అని చెప్పి వాడడం జరిగింది.
మహిళపై జరిగినటువంటి అత్యాచారం, అత్యాచారం.
భరత్ గారు, అత్యాచారం అనే పదానికి అర్థం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. భరత్ గారు, మీరు ఈరోజు మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ పిఏ గారి మీద దాడి జరిగి ఆయనకి 24 కుట్లు పడింది. ఆ రోజు మీరు ఎందుకు నిలుచుకొని ఇదే వీడియో మాట్లాడలేదు, ఎందుకు కేసు పెట్టించలేదు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను భరత్ గారు. మేము భరత్ గారికి మరి మీ నాయకుడు ఇద్దరికీ కలిపి ఒకటే చెప్తున్నాము. ఈరోజు ఘటన జరిగిన వెంటనే మా ముఖ్యమంత్రి గారు కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, అధికారం చూడలేదు, ఏది కానీ చూడకుండా వెంటనే స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అదే మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఉన్న తేడా, మీ నాయకుడికి మా నాయకుడికి ఉన్న తేడా, దానిని గుర్తించుకొని మాట్లాడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.